లవొదికయ, ఇది కూడా చిన్న ఆసియాలో ప్రాముఖ్యమైనటువంటి పట్టణమే. ఈ పట్టణాన్ని యాంటియోకస్ వన్, ఎవరండి? యాంటియోకస్ వన్ అనే ఆయన తన భార్య పేరు మీద కట్టించాడు. పూర్వం రాజులు ఇలాంటి సంస్కృతిని పాటించేవారు. తన భార్య పేరు మీద లేదంటే తన కుటుంబ సభ్యుల పేరు మీద పట్టణాలను కట్టించడం. తెస్సలోనిక పత్రిక మనం చదువుతాం కదా, ఈ తెస్సలోనిక పట్టణాన్ని కూడా అలెగ్జాండర్ కట్టించారు, తన సోదరి పేరు మీద కట్టించారు. అలాగే లవొదికయ అనే పట్టణాన్ని యాంటియోకస్ అనే యాంటియోకస్ వన్ అనే రాజు తన భార్య అయిన లవొదికయ పేరు మీద కట్టించాడు. ప్రసిద్ధి చెందిన పట్టణమే. తర్వాత తరంలో, తర్వాత రాను రాను ఈ పట్టణము ఒక ప్రత్యేకమైనటువంటి బిజినెస్ సెంటర్గా మారింది. అందులో మొదటిది గోల్డ్ ట్రేడింగ్. గోల్డ్ ట్రేడింగ్, బంగారాన్ని బాగా విరివిగా అమ్మేవారు. అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో బంగారం కొనుక్కోవాలని అంటే లవొదికయ బంగారం అనేది పేరు అనమాట. ఇప్పటికీ కూడా అలాంటి ఆ, మాటలు మనం వింటాం. పెళ్ళిళ్ళకి వాటికి బంగారం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు పూర్వీకులు ఏం చేసేవారంటే ఒక ఊరిని చూస్ చేసుకునేవారు. ఆ ఊరు బంగారం మీద వాళ్ళకి నమ్మకం. అలాగూ లవొదికయ అనేది మంచి trading centre, gold trading centre. ఇప్పుడు world wide gold trading centre Dubai ఎలాగో ప్రాముఖ్యమో ఆ రోజుల్లో లవొదికయ అంత ప్రాముఖ్యం. అందువలన బాగా ధనికులు ఉండేవారు ఆ ఊర్లో. ధనార్జన అనేది వారి సంస్కృతిలో భాగమైపోయింది, బంగారు వ్యాపారం వాళ్ళది. దాంతో పాటు ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి బిజినెస్ ఆ ఊర్లో జరిగేది. అదేంటంటే ఆ ఊర్లో ఒక ప్రత్యేకమైన వాతావరణం ఉంటుంది. ఆ వాతావరణానికి తగినట్టుగా పెరిగే గొర్రెలు ఆ ప్రాంతంలో ఉండేవి.
నల్లని గొర్రెలు, దాని నుంచి నల్లని మెరిసే ఉన్నిని ఉత్పత్తి చేసేవారు. ప్రపంచమంతా ఆ ఉన్నిని వాళ్ళు అమ్ముతూ ఉండేవారు. కాబట్టి ఆ ఉన్నితో చేసిన వస్త్రాలు చాలా ఖరీదైన వస్త్రాలు ఆ రోజుల్లో. అలాంటి బిజినెస్ కూడా ఈ లవొదికయ ప్రాంతంలో జరిగేది. మొదటిది గోల్డ్ ట్రేడింగ్, రెండవది నల్లని ఉన్ని ఉత్పత్తి చేసే పరిశ్రమలు అక్కడ ఉన్నాయి. మూడవది కంటికి కాటుక మొదటగా తయారు చేసింది ఆ ఊర్లోనే. కొన్ని రకాల కంటి జబ్బులకి కాటుకను ఉపయోగించేవారు, అది మెడిసిన్ లాగా. ఆ కాటుకను కూడా మొదటగా ఉత్పత్తి చేసి ప్రపంచానికి పరిచయం చేయడం మాత్రమే కాదు, ప్రపంచంలో విరివిగా కంటి జబ్బుకు సంబంధించినటువంటి ఆ కాటుకను కూడా అమ్మేవారు. కాబట్టి మూడు మేజర్ బిజినెస్ల ఊర్లో: gold business, textile business, medicine. Medicine ప్రపంచంలో జాగ్రత్తగా వినండి ఈ మాట. ప్రపంచంలో దుబాయ్ అనేది గోల్డ్ ట్రేడ్ సెంటర్, హైదరాబాద్ అనేది ఫార్మాసిటీ ఫార్మాసిటికల్ సెంటర్. అలాగే మన భారతదేశంలో గుజరాత్, కలకత్తాలు, భారతదేశం బయట లండన్ ఆ ప్రాంతము, ఇంగ్లాండ్ టెక్స్టైల్స్ అంటే వస్త్రాలకు ప్రసిద్ధి. కానీ లవొదికయలో ఈ మూడు ఒకచోటే. కాబట్టి ఎంత అభివృద్ధి అనేది, అంటే ఆర్థికంగా ఎంత ఉన్నతంగా మనుషులు ఉంటారో మనం ఒకసారి ఊహించవచ్చు. అలాంటి ప్రాంతానికి ఒకరోజు భూకంపం వచ్చింది, ఇంచుమించుగా క్రీస్తు శకం అరవైలో. అప్పుడు మంచి ట్రేడ్ సెంటర్ కాబట్టి అప్పుడున్నటువంటి రోమా ప్రభుత్వం మీ పట్టణాన్ని మళ్ళా కట్టడానికి మేము ఫండ్స్ పంపిస్తాం అని అన్నారు. మీ డబ్బు మాకు అవసరం లేదు, మళ్ళా మా పట్టణాన్ని మేమే కట్టుకుంటాం అని ప్రభుత్వ సహాయాన్ని కూడా తిరస్కరించిన ఒక ఉన్నతమైనటువంటి పట్టణం. అంటే ఆర్థికంగా ఉన్నతంగా ఎదిగినటువంటి పట్టణం. ఆ ఊర్లో బ్యాంక్ ఉండేది.
బ్యాంక్ ఉండేదన్నమాట. కాబట్టి ఇది లవొదికయ పట్టణం యొక్క భౌతికమైనటువంటి స్థితిగతులు. ఇంకొక సంగతి ఏంటంటే, ఈ లవొదికయ నుంచి కరెక్ట్గా పది మైళ్ళ దూరంలో కొలసి పట్టణం ఉంటుంది. మన బైబిల్లో కొలసి పత్రిక చదువుతాం కదా, ఆ కొలసి పట్టణం ఉంటుంది. దానికి ఎదురుగా ఆపోజిట్గా ఇంకొంచెం దూరం వెళ్తే అక్కడ ఒక ప్రత్యేకమైన నీటి ఓటలు కలిగినటువంటి ప్రాంతం ఉంటుంది. దాని పేరు మర్చిపోయాను, మళ్ళీ చెప్తాను మీకు. అక్కడ వేడి నీళ్లు ఉంటాయి. ఆ నీటిని చర్మ వ్యాధులు ఉన్నవారు స్నానానికి ఉపయోగించేవారు, వేడి నీళ్లు ఓటలు. ఇటు కొలసి పట్టణంలో చల్లని నీటి దారులు ఉంటాయి, చల్లని నీటి మడుగులు ఉంటాయి. ఆ నీరు త్రాగటానికి ఉపయోగిస్తారు. ఇటు వేడి నీళ్లు ఓట్లు, ఇటు చల్లని నీరు. వీటి మధ్యలో లవొదికయ పట్టణం ఉంటుంది. ఈ పట్టణం చుట్టుపట్ల అటు వేడి కాదు, ఇటు చలన కాదు, నులివెచ్చని నీరు ఉంటుంది. త్రాగటానికి పనికిరాదు, ఉప్పగా ఉంటుంది. అలాగని ఔషధంగా వాడటానికి కూడా పనికిరాదు. అలాంటి ఆ నులివెచ్చని నీటి మడుగులు ఆ ఊర్లో ఉంటాయి. ఎక్కడ? లవొదికయ. ఇది భౌతికమైనటువంటి స్థితిగతులు.